Megastar Chiranjeevi అభిమానులు ఎదురు చూస్తున్న మూడో సాంగ్ మార్కెట్లోకి రానే వచ్చింది. మెగాస్టార్ chiranjeevi khaidi no 150 చిత్రంలోని మరో పాటను బుధవారం విడుదల చేశారు. మీ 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 ఇకపై ఈ మెలోడీ సాంగ్ కు మంచి రెస్పాన్స్ వస్తుంది. మాస్ కి క్లాస్ కి నచ్చేలా దేవిశ్రీ ప్రసాద్ ఈ పాటకు ట్యూన్ ఇచ్చాడు. హరిహరన్, శ్రేయా ఘోషాల్ ఆలపించిన ఈ పాటకు జానీ మాస్టర్ నృత్య రీతులు సమకూర్చారు. గత రెండు పాటలతో పోలిస్తే ఈ పాట లిరిక్స్ అర్థవంతంగా ఉన్నాయి. ఆ క్రెడిట్ గేయ రచయిత శ్రీమణిదేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మధ్య మధ్యలో dsp అందించిన ప్రత్యేకమైన ట్యూన్స్ ఈ పాటకి హైలైట్ గా నిలిచాయి. హమ్ చేయడానికి కూడా పాట హాయిగా ఉంది. ఇప్పటికే విడుదల చేసిన mass masala song Ammadu Lets Do Kummudu, romantic Sundari పాటలు అభిమానుల్లో జోష్ నింపాయి. అయితే మూడో పాట సినిమాలోని హైలైట్ గా నిలిచేలా కనిపిస్తుంది. మరోవైపు ఈ నెల 31న అన్ని పాటలను మార్కెట్లోకి విడుదల చేయబోతుంది చిత్ర యూనిట్.